రే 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 ఎక్కడికి?
శృతికి సారీ చెప్పటానికి.
అయితే ఒక్క నిమిషం, స్మైల్ ప్లీజ్.
దేనికిరా ఇది?
అదే ఫేస్బుక్ లో అప్డేట్ చేయడానికి. శృతిని కలవక ముందు, కలిసిన తర్వాత హిట్ ఎక్కువ వస్తాయి.
నీ అబ్బా,
రే ఆ జ్యూస్ అని ఎగ్ పఫీ.
ఏమంటుందో ఏంటో.
Hi Shruti.
Hello sir.
వీడొచ్చాడేంటి?
కొన్ని లక్షలు ఖర్చు పెట్టి క్యాబిన్స్ కడితే ఆఫ్టర్ ఇలాంటి చీప్ క్యాంటీన్ లో వర్క్ చేస్తామని Shruti. I want an explanation. I want an explanation.
అదే ఇక్కడ కాస్త ప్రశాంతంగా ఉంటుందని.
Peaceful. It's pretty romantic too actually. Pretty cool weather and hot coffee, hot coffee. <laughs> Do you want coffee?
No thank you sir.
ఏంట్రా నువ్వు ఇంకెళ్ళలేదా?
అటు చూడు.
పాప అమ్మాయిని చూస్తుంటే ఎగ్ పఫ్లు ఇరుక్కుపోయిన ఎగ్గులో ఉందిరా. ఆ ఏంటి అలా చూస్తున్నావు? ఎగ్గు కావాలంటే చుట్టూ ఉన్న చెత్తను తినాలి. ఆ తిను.
నీ డెమో చూపిస్తావా Shruti?
Just minute sir. ఇప్పుడు మనం చూసేది త్రీ బెడ్రూమ్ అపార్ట్మెంట్ సార్. హాల్లో interior design.
Cut the crap yeah, let's go to bedroom. అదే బెడ్రూమ్, బెడ్రూమ్ చూపించండి.
Hello sir,
ఏంట్రా ఇది?
balcony sir.
Balcony ఏంట? బాల్కనీ తొక్కలో బాల్కనీ. బెడ్రూమ్ వాల్యూ నీకేం తెలుసు? బాల్కనీలో మహా అయితే కాల్ చాపుకొని కాఫీ తాగుతావు. Get this shit, get out bloody.
I'm sorry sir. Array, I'm really sorry sir. మన ఆఫీస్లో బాత్రూమ్ కూడా కంఫర్ట్ గా ఉంటుంది సార్, వెళ్ళి క్లీన్ చేసుకోండి.
Shruti, I'll be back.
Okay sir.
శృతి గారు, అసలు ఏం జరిగిందంటే ఇవన్నీ నేను కావాలని చేయలేదండి, ఏదో అనుకోకుండా జరిగిపోయింది. ప్లీజ్ శృతి గారు, ఈ ఒక్కసారికి నన్ను. శృతి గారు, శృతి,
సార్, ఆ అమ్మాయి శృతి బాగా స్ట్రిక్ట్ అనుకుంటానే, పడిలేదా?
పిచ్చోడా, ప్రతి లెక్కకో సూత్రం ఉన్నట్టే ప్రతి ఫిగర్ కో ఫార్ములా ఉంటుందిరా. రే, ఈ ఫిగర్ కూడా నా దగ్గర ఫార్ములా ఉందిరా.
ఇక్కడే ఉండాలి కదా.
ఏంటి వెతుకుతున్నావు?
కాన్ఫరెన్స్ కి టైం అయిపోతుంది, డిజైన్ కనిపించట్లేదు.
సిస్టమ్ లో డేటా అంతా రికలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది కదా.
లేదే, డేటా డిలీట్ అయిపోయింది. ఇదంతా ఎవరో కావాలని చేశారు.
ఏంటంటే డెమో కొట్టేహారా? ఏ ఎందుకు?
ఇప్పుడు డిజైన్ ఎందుకు చేయలేదని కోపంతో తన మీద అరుస్తాను. తను భయంతో జడుస్తుంది, బాధతో ఏడుస్తుంది. ఆ భయాన్ని క్యాష్ చేసుకుంటాను, ఆ టైం ని యూజ్ చేసుకుంటాను రా.
ఇది నా డెమో.
ఇది నాడేమో అండి.
ఎవరో కష్టపడి చేసిన పనిని కొట్టేయడం కాదు.
కొట్టేయటం ఏంటి?
ఇన్ని రోజులు నీ మీద కోపం మాత్రమే ఉండేది, ఇప్పుడు నిన్ను చూస్తుంటే అసహ్యం వేస్తుంది.
He is Mister Ramki, our senior designer.
Hi.
Hi sir, pleasure meeting you.
She's miss Shruti, our structure designer, very talented. Hi చెప్పు.
Hello sir.
Hello.
శృతి గారు, ముందు మీ డెమో చూపించండి.
ఎక్సలెంట్, మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా బాగా డిజైన్ చేశారు.
Thank you.
Mister Ramki గారు, మీరు చేసిన అత్యద్భుతమైన డిజైన్ ఒకసారి చూపించండి.
Okay, you have another one, go ahead.
ఏమిటయ్యా డిజైన్ చూపించమంటే మొహాలు చూస్తావేంటి? చూపించు.
సార్ యాక్చువల్లీ
సార్, నేను ఆ డిజైన్ రెడీ చేయలేదు సార్.
డిజైన్ రెడీ చేయలేదా?
Sorry sir.
అంటే నువ్వు సారీ చెప్పేస్తే పోయిన కంపెనీ పరువు తిరిగి వస్తుందా? అప్పటికి నేను సెన్సిబుల్ గా ఆలోచించాను కాబట్టి శృతికి పని అప్పగించాను. నిన్ను నమ్ముకుంటే కంపెనీ పరిస్థితి ఏమేది ఊహించుకుంటే గుండె తరుక్కుపోతుంది డాడీ.
అప్పటికి మా వాడు చెబుతూనే ఉన్నాడయ్యా, నువ్వెందుకు పనికిరాని వాడవని. ఈ కంపెనీలోనే కాదు, ఈ కాంపౌండ్ అడుగు పెట్టినా నువ్వే కంపెనీలో జాయిన్ కాకుండా చేస్తాను. ఇంకా చూస్తావే, వెళ్ళు.
మీకో విషయం చెప్పాలి మేడం, మీ బ్యాగ్ నుంచి ఆ డెమో కొట్టేసింది మన బాస్ సందీపేనండి. మిమ్మల్ని ఎలా అయినా సరే లొంగ తీసుకోవాలని అలా చేసాడండి. ఎప్పుడూ డబ్బులు తీసుకునే ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాడిని, కానీ ఈ రోజు అనవసరంగా రామ్కి అందరూ అనరాని మాటలు అంటుంటే వినలేక నిజం చెప్తున్నాను. లక్ష రూపాయలు శాలరీ తీసుకునేవాడు ఈవేళ పాతిక వేలకే పనిచేస్తున్నా. చెయ్యిని తప్పుగా అందరి ముందు తలంచుకుని నిలబడినా అది కేవలం మీ ప్రేమ కోసమేనండి.
Well done Shruti, well done. What a presentation yeah. Demo పగిలిపోయింది. We have to celebrate this moment. Let's go to a pub or నా హబ్కి వెళ్దామా?
ఇప్పుడిప్పుడేరా అమ్మాయిలెవరి మీద డిపెండ్ అవ్వకుండా ఇండిపెండెంట్ గా బతుకుతున్నారు. ఒక అమ్మాయి ఇల్లు దాటి బయటికి వచ్చిందంటే బరి తెగించిందని కాదు, ఎన్నో బాధ్యతలతో వచ్చిందని. చరిత్రలో మగాడి విజయం వెనకాలే కాదు, వినాశనం వెనకాల కూడా ఆడదే ఉంది. ఒక అమ్మాయి జీవితంతో ఆడుకునే ముందు మీ అమ్మ ఒడిలో ఆడుకున్నాననే విషయం మర్చిపోకు.
ఉంగరాలంటి కళ్ళు తిప్పింది,
ఉంగరాలంటి నడుమంపుల్లో నిన్నే తిప్పింది. అమ్మో
వచ్చింది నీ బొమ్మ,
వాళ్ళు చూపుకోమ్మో.
ఆ డెమో మీదే అని ఎందుకు చెప్పలేదు?
ఒక్కోసారి మనం గెలవటం కన్నా మనం ఇష్టపడే వాళ్ళని గెలిపించడంలోనే ఆనందం ఉంటుంది. నిన్ను మొదటిసారి గుడిలో చూసినప్పుడే నేను ఇష్టపడ్డాను.
మరి నేను గుడిలో కనిపించకపోయి ఉంటే?
నేను గుడికి ఎందుకు వస్తున్నానో ఆ దేవుడికి ఇంకా అర్థం కాలేదనుకునేవాడిని.
ఆఫీసులో కలవకపోయి ఉంటే?
ప్రతి శనివారం నేనే గుడికి వచ్చేవాడిని.
నీకు నాకు ఏ విషయంలోనూ సింక్ అవ్వదు. నాకు బద్ధకం ఎక్కువ, లేటుగా లేస్తాను.
నువ్వు లేచేసరికల్లా బెడ్ కాఫీతో నేను రెడీగా ఉంటా.
నేను పడుకునేటప్పుడు పైన కాలు వేస్తాను.
ఆ రాత్రికి అదే నాకు బోనస్ అనుకుంటా.
నాకు వంట చేయడం రాదు.
మా నాన్న చేస్తున్నప్పుడు చూసి నేను నేర్చుకుంటా. నేను ఇష్టపడ్డాను కాబట్టి నీ ఇష్టాలే నా ఇష్టాలుగా మార్చుకుంటా.
నీకు ఇంట్లో చెప్పే ధైర్యం ఉందా?
రేపే మీ ఊరెళ్ళి మీ వాళ్ళకి చెప్పేస్తా. తాళం వేస్తుంటే పక్కింటి వాళ్ళకి చెప్పేస్తా.
నేను అంటుంది మా ఇంట్లో కాదు, మీ ఇంట్లో.
అమ్మాయి పేరు శృతి, చదువులో సరస్వతి, గుణంలో గుణవతి. జేపీ కంపెనీలో ఇంటీరియర్ డిజైనర్ గా జాబ్ చేస్తుంది.
నాకు అప్పుడే పెళ్ళైంది శాస్త్రి గారు.
మీరు ఇలా సిగ్గుపడుతూ కూర్చుంటే కొన్ని రోజులు పోయాక మిమ్మల్ని చూసి ఇంట్లో వాళ్ళు సిగ్గుపడే రోజు వస్తుంది. సిక్స్ ప్యాక్ ఉన్న కుర్రాలకే సంబంధాలు తేలేకపోతున్నాను. సింగిల్ ప్యాక్ ఉన్న మీకు ఏ సంబంధం తేను?
ఇంతకీ మా ఇంట్లో సంబంధం ఉందని మీకెవరు చెప్పారండి?
కోడి పిల్లని తన్నికెళ్ళిపోమని గెద్దకెవరని చెప్పాలా? మీరు ఊ అనండి, చిటికలో సెట్ చేసేస్తాను.
ఒకసారి లేవండి.
నాన్న, చిన్నప్పుడు సైకిల్ కొనమని మీకు చెప్పడానికి భయమేసి అమ్మతో చెప్పించాను.
ఏమండి?
నాన్న, ఎక్స్కర్షన్కి వెళ్ళడానికి లక్కీతో చెప్పించాను. మీతో నా లవ్ గురించి డైరెక్ట్ గా చెప్పడానికి భయపడే ఇంతో ఇండైరెక్ట్ గా ఓపెన్ చేయించాను.
ఆగండి, నువ్వు డైలాగ్ కొట్టడం, మీ నాన్న నన్ను కొట్టడం, I don't like this type of situation. నాకు నచ్చదండి.
నాన్న, నేను అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాను.
మరి అదే నా మాట మీ ఓడి మాట విన్నారనుకోండి, ఆ అమ్మాయితో పెళ్లికి పొలబాట ఏం చేస్తాను?
ఇంట్లో వయసు వచ్చిన ఆడపిల్లని పెట్టుకుని నువ్వు పెళ్లి చేసుకుంటానంటావా? సిగ్గులేదు. ముందు దాన్ని పెళ్లి చేసి తర్వాత నువ్వు చేసుకో.
చూడండి నాన్న, ప్రాబ్లం వాడిది, సొల్యూషన్ నీది. మధ్యలో నన్ను లాకండి.
నాన్నోయ్, అది పెళ్లి చేసుకోదంట, నేను చేసేసుకుంటా.
చిన్నప్పుడు అది అన్నం తినంటే వదిలేసామా? దాని పెళ్ళైన తర్వాత నీ పెళ్లి.
నాన్న,
అమ్మ మాటే నా మాట.
ఏమండే, మీ అమ్మాయి ఎక్కడ ఉందండి?
నాకు తెలుసు. ముందు దాని పెళ్లి, తర్వాత నీ పెళ్లి గురించి ఆలోచిద్దాం.
నాన్న.
అబ్బో, పౌరుషం కలవడండి మాస్టర్. కత్తి లాంటి కుర్రాళ్ళు మన దగ్గర బోల్డు మంది అండి. చెల్లెలు నేను సెట్ చేస్తాగా.
సెట్ అవుద్దంటారా?
My హూనా.
అమ్మా, తను నాకు నచ్చిందమ్మా.
నచ్చిందంట.
నీకు నచ్చడం కాదు, నాకు నచ్చాలి. పెళ్ళయ్యాక ఇలా గొట్టాలాంటి ప్యాంట్ షర్ట్లు వేసుకుంటే నాకు కుదరదు. అన్నట్టు మా ఇంట్లో వాషింగ్ మిషన్ కూడా లేదు.
మేం కొనిస్తాంలేండి.
కరెంటు బిల్లు కూడా నువ్వే కడతావా? పొద్దున్నే లేచి చక్కగా నా కాళ్ళకి దండం పెట్టాలి. రాత్రి అయ్యేటప్పటికి నా కాళ్ళు పట్టాలి.
అలాగే అత్తయ్య, ముందు ఆశీర్వదించండి. మీరేం చెప్తే అదే చేస్తాను.
జాగ్రత్త పెట్ట.
వంట చేయాలా? బట్టలు ఉతకాలా? ముందు నిన్ను ఉతుకుతాను.
శాస్త్రి గారు, ఇప్పుడు ఏం చేద్దామండి?
మీరేం టెన్షన్ పడకండి. లేడీస్ అన్నాక బోల్డ్ ఈగోస్ ఉంటాయి. అయినా ఇది స్టార్టింగ్ మ్యాచ్ కదా, మన దగ్గర బోల్డ్ మ్యాచ్లు ఉన్నాయి, దింపేద్దాం.
కుర్రోడు స్ట్రాంగ్ గా ఉన్నాడండి.
మాదాపూర్లో రెండు జిమ్ములు కూడా ఉన్నాయి. మరి
కొన్నాళ్ళు డేటింగ్ చేద్దాం. నాకు నచ్చితేనే పెళ్లి, లేకపోతే
డేటింగ్కి వెళ్దామా? చెప్పరా.
అదేంటండి బాబు, గానుగులో తెలగపిండి తొక్కినట్టు తొక్కేస్తుంది.
శాస్త్రి గారు, ఇప్పుడు మన పరిస్థితి ఏంటంటారు?
మీరు కూల్ గా ఉండండి, మన దగ్గర బోల్డ్ కత్తులు ఉన్నాయి, ఇంకో కత్తి దించేద్దాం.
దించేయండి.
Lucky, I'm Vicky. నన్ను చేసుకోవటం నిజంగా నీకు చాలా లక్కీ. ఈ డ్రెస్ లో You are so cute. ఈ విక్కీ లక్కీతో పర్సనల్ గా మాట్లాడాలి.
నో,
నెవర్.
వద్దు.
Hey, what a silly family. నేను మీ అమ్మాయిని ఏం చేయనండి, జస్ట్ మాట్లాడతానంతే.
వీడేం చేస్తాడో అని కాదు, అదేం చేస్తుందని నా టెన్షన్.
రండి.
ఎస్, నా ఉద్దేశంలో ఆడది కంప్యూటర్ రెండు ఒకటే. కంప్యూటర్ ని కీబోర్డ్ తో ఆడుకుంటాం, మరి ఆడదాన్ని
ఇక డ్రైవర్ ఎవరు బాబు? కారు తిప్పెట్టుకోండి.
డోర్ డెలివరీ అంటే డోర్ తో పాటు డెలివరీ అవటం అని ఇప్పుడే అర్థమైందండి.
శాస్త్రి గారు, ఇంకో సంబంధం సెట్ చేయండి, చచ్చి మీ కడుపును పుడతాను.
అక్కర్లేదు, నీతో పాటు నీ చెల్లెలు కూడా పుడితే నా జీవితం సంకనాకిపోద్ది.
రేయ్, అసలు ముందు నిన్ను కొట్టాలరా.
మీ ఎమోషనల్ సౌండింగ్ చూస్తుంటే మీ మనసులో ఎవరో ఉన్నారు, ముందు అది కనుక్కోండి.
ఎక్కడొద్దు.
మీ ఫ్యామిలీ ఎమోషన్ తీర్చుకోవడానికి నాది ఎవరలే దొరికా. ముందు అమ్మాయి మనసులో ఎవరున్నారో కనుక్కోండి.
శాస్త్రి గారు, దీనికి మ్యాచ్ సెట్ అవ్వక మీకు పిచ్చెక్కినట్టుంది. ఇది ప్రేమించడం ఏంటి?
నేను లవ్ చేశాను.
నువ్వు లవ్ చేసావా?
నీ కాదలి క్రియ.
Are you in love?
ఎవరెతను?
ఎక్కడ ఉంటాడమ్మా?
ఆహా, సన్నీ లియోన్ కాలంలో కూడా సౌందర్య నాటి లవ్ స్టోరీ చూపెట్టావు కదే, చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఎక్కడ ఆపేవో అక్కడి నుంచి చెప్పవే.
ఎక్కడ ఆపానో నా స్టోరీ అక్కడే ఆగిపోయింది.
ఆగిపోయిందా?
ఆగిపోయిందా
అంటే నీది వన్ సైడ్ లవ్ స్టోరీయా? అనుకున్నా సాపీగా సాగిపోతున్నా నా లవ్ స్టోరీకి ఇంకా స్పీడ్ బ్రేకర్ పడలేదేంటా అని. స్పీడ్ బ్రేకర్ అంటే పెద్ద ఊపే తవ్వేశావు కదా.
నువ్వు ఉండరా. సర్లే అమ్మా, నీలాంటి దానివే లవ్ చేశాక అతను మాత్రం లవ్ చేయక చస్తాడా? వెళ్ళి అతనికి నీ ప్రేమ విషయం చెప్పేమ్మా.
నేను అతన్ని మనస్ఫూర్తిగా ప్రేమించాను, అతను కూడా నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించాడని తెలిసాక పెళ్లి చెప్తాను.
మీ ఇద్దరికి మనస్ఫూర్తులు అయ్యేసరికి నాకు షష్టి పూర్తి అయిపోతుంది. అయినా నిన్ను నిన్నుగా ఇష్టపడాలంటే ఏ బ్రూస్లీనో మైక్ టైసనో తీసుకురావాలి. మామూలు మనిషి అయితే సరిపోడు. వాడు ఎక్కడుంటాడో చెప్పు. అదే బావగారు ఎక్కడున్నారో చెప్తే నీకు సంబంధం లేకుండా నేను వెళ్ళి పెళ్లి సంబంధం మాట్లాడుతున్నా వస్తా.
అర్జెంట్ గా రమ్మన్నావని అంబులెన్స్ కూడా దారి ఇవ్వకుండా వచ్చాను. అయినా ఇక్కడికి ఎందుకు రమ్మన్నావు?
ఇక్కడైతే పీస్ఫుల్ గా ఉంటుంది కదా అని.
ఇంట్లో కూడా పీస్ఫుల్ గానే ఉంటుంది.
కొంపలు ములిగే మ్యాటర్ కొంపలో డిస్కస్ చేయడం ఎందుకని.
ఎవరి కొంప మునిగింది? ఇంతకీ బావింటికి వెళ్ళావా లేదా?
ఎవరు కావాలండి?
హర్షవర్ధన్ ని కలవాలి.
కుదరదు.
ఏ ఫ్యామిలీతో పిక్నిక్ వెళ్ళారా?
ఊరెళ్ళారండి. కాదండి, పెళ్లికి వెళ్ళారు.
ఎవరి పెళ్లికి?
ఆయన పెళ్లికే.
ఏంటి హర్ష పెళ్ళా? పెళ్ళా పెళ్ళా?
ఈ మాట విని నువ్వు ఎంత బాధపడతావు నాకు తెలుసు, కానీ తప్పదు, భరించాలి. జరిగిందంతా ఓ పీడకలు అనుకుని మర్చిపో. ఏం రియాక్షన్ లేదు? లక్కీ ప్లీజ్ ఏడవద్దు.
ఏడ్చావు, నేనెందుకు ఏడవాలరా? అదేమన్నా నా హాబీనా?
ఆహా లక్కీ, లవ్ చేసిన వాడికి పెళ్ళని తెలిసి ఎక్కెక్కి ఏడుస్తావేమోనని అర డజన్ కర్చీఫ్లు కూడా తెచ్చాను.
కానీ నీ గుండె ధైర్యం చూస్తుంటే నీకు సాల్వా కప్పి సన్మానం చేయాలనిపిస్తుంది.
నాకెందుకురా ఆ సన్మానం, నీకే చేయాలి.
ఏ ఆ న్యూస్ మోసుకొచ్చినందుక?
కాదు, హర్షం తీసుకొచ్చి నాతో పెళ్లి చేస్తున్నందుకు.
ఉసే, ఈ టైంలో కామెడీలు ఏంటే?
దీంట్లో కామెడీ ఉంది, నేను సీరియస్ గానే చెప్తున్నాను. హర్షం తీసుకొచ్చి నాతో పెళ్లి చెయ్యి.
అబ్బా, పదిహేను రోజుల్లో వాడి పెళ్ళి.
నేను అదే అంటున్నా, పెళ్లికి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది.
నీళ్లు రాని కొళాయి కింద బిందు పెట్టి యూస్ ఏంటంట?
బిందె ఖాళీగానే ఉన్నప్పుడు కొళాయి కింద పెడితే వచ్చే లాస్ ఏంటంట?
నిన్ను యదవ లాజిక్ లాపు. అయినా ఇన్ని కవర్లు చెప్పేదానివి ఇప్పటి వరకు హర్ష గారితో మాట్లాడకుండా ఎందుకున్నావు?
ఆ అప్పుడు మాట్లాడడానికి టైం సరిపోలేదు.
ఇప్పుడు ఒప్పిస్తానికి టైం సరిపోదే.
తప్పదురా, మెట్లెక్కితేనే మేడొచ్చేది, చెట్టెక్కితేనే పండు దొరికేది.
అమ్మా తల్లి, నీ త్రివిక్రమ్ ప్రాసలు ఆపుతావా?
ఎందుకురా టెన్షన్ పడతావు? వాడు పెళ్లి పీటలు ఎక్కేలోపు పట్టుకొచ్చేసాయి.
పీటల దగ్గర ఆగిపోయే పెళ్లి కాదది, పీకలు తెగిపోయే పెళ్లి. అసలు ఆ హర్ష ఎక్కడున్నాడో తెలుసా?